నెల్లూరు జైల్లో ఉన్న మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించి బయటకు వచ్చి మీడియాతో మాట్లాడే వరకు తెలియదు ఆయన లోపల జైల్లో ఉన్నది ఈవీఎం పగలగొట్టిన కేసు కాదు, ఆయన మీద హత్యాయత్నం కేసు పెట్టి లోపల ఉన్నారు అని. అందరూ ఈవీఎం పగలగొట్టిన కేసే అనుకున్నారు. ఈవీఎం పగలగొట్టిన కేసులో ఆయనకి ఎప్పుడో బెయిల్ వచ్చింది. ఆయన అనేది ఆ హత్యాయత్నం కేసు ఆయన మీద. ఆ హత్యాయత్నం కేసు ఏంటో కూడా చెప్పారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక ఊరు ఎంట్రన్స్లో హాఫ్ కిలోమీటర్ యువతల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఉన్నారట. ఊరు అవతల పోలీసులు సిఐ ఏదో ఇష్యూ జరుగుతుంటే అక్కడ ఉన్నారట. ఊరికి యువతలు ఎక్కడో ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఊరికి అవతల ఎక్కడో ఉన్న సిఐ మీద భౌతిక దాడి హత్యాయత్నం చేసే ప్రయత్నం చేశారని కేసు పెట్టారట సిఐ. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఈ కేసు గురించి చెప్పింది. సరే, ఏదో విధంగా జైల్లో పెట్టాలి అని చెప్పి ఈ ప్రభుత్వం భావించినట్లుంది, అందుకని సిఐతో కేసు పెట్టించారు. యాక్చువల్గా రెండు కేసులు ఏమో పెట్టారు, ఆ పాల్వాయి గేటు అని, ఆడేదో సంఘటన అని, ఈ హత్యాయత్నం అని. సరే, మొత్తం మీద పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద ఉన్నటువంటి కేసులకు సంబంధించి రెండింటి మీద హైకోర్టు బెయిల్ ఇచ్చింది. ఇక ఆయన విడుదల అవుతారు. రెండింటి మీద కూడా హైకోర్టు బెయిల్ ఇచ్చింది. సో విడుదలైన తర్వాత ఇంకేమైనా కనుక పోలీసులకు, అక్కడున్న నాయకులకు, ఇంకొకరికి ఇంకా కక్ష తీరకపోతే ఇంకేమైనా కేసులు పెట్టి తర్వాత మళ్ళీ ఏమైనా కనుక రిపీట్ చేస్తే ఎవరికి అంగ చేయగలిగింది ఏం లేదు. కానీ ఇప్పటికైతే మొత్తానికి విజయవంతంగా రెండు నెలల పాటు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అయితే జైల్లో ఉంచేశారు. ఎట్టకేలకి ఈరోజు అయితే బెయిల్ వచ్చింది.